ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీలు అమలు చేయకుండా కాలయాపన చేస్తున్నాడని బీఆర్ఎస్ నాయకులు వాకిటి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మెదక్ జిల్లా శివంపేట మండలం చండీ గ్రామంలో బీఆర్ఎస్ నాయకులు వెంకటేశ్వరరావు, అంజిరెడ్డి మొదలగు నాయకులతో కలిసి మెదక్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలను వివరించారు.
ఫస్ట్ తెలంగాణ వచ్చినప్పటి నుంచి కరెంటు నీళ్లు మనకు రావాలి. మేము రెండు రెండు పంటల కరెంటు, రెండు రెండు పంటల నీళ్ళు ఇచ్చిండు మనకి, కరెంట్ ఇచ్చిండు, తాగునీళ్ళు ఇంటికి డోర్ డోర్కి పంపించిండు, ఇచ్చిండు కదమ్మా. ఇవన్నీ ఇవన్నీ టైం పట్టింది. దాని తర్వాత బిల్లులు ఇచ్చే టైంకి కూడా కొట్టేసిండు. ఎందుకు ఓరో ఏదో ఇస్తే ఆశపడ్డం వచ్చి వచ్చిపోయినాం. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వస్తారు, మళ్ళీ మనకి ఏదో హామీలు ఇస్తారు. కానీ పది సంవత్సరాలు చేసిన పని మీ కళ్ళ ముంగట్నే ఉంది, ఉందా లేదా? మనం ఆశపడి పోయింది. ఇప్పుడు రెండు వేలకు నాలుగు వేలు చేస్తాను, ఆ రెండు వేలు ఇచ్చే దిక్కు కూడా పోయింది పెన్షన్.
నాలుగు వేలు లేవు, ఒక రూపాయి కూడా లేదు.
రైతు బంధు పదిహేను వేలు చేస్తాను, ఈ పదివేలు దిక్కు కూడా లేకపోయింది.
అవే రెండు వేలు ఉన్నాయి.
ఉన్నది పోయింది, ఉంచుకున్నట్టు పోయింది. ఇప్పుడు లీడర్లు దొంగలు తయారైంది అందరు. కులా చెప్తున్నా, మా అన్న ఉన్నానని కాదు, వంద కోట్లు పెడతా అంటుండు.
గ్యాస్ కూడా మళ్ళా
నాకు మొన్న మాట్లాడినా నేను, ఎలక్షన్ తర్వాత చెప్తాడు. సో ఇవన్నీ మీరు గుర్తు పెట్టుకొని ఈసారి కారు గుర్తుకేయండి. మీకు ఏ అవసరం ఉన్నా నేను ఇదే రోడ్లో పోతా, ఒక్కసారి చెప్తే నేను ఊర్లోకి వచ్చి మాట్లాడి పోతా మీకు.
కారు గుర్తు కారు గుర్తు చేస్తాము. గడ షాప్ కాలిపోయింది, రెండు లక్షల మూడు లక్షల షాప్ కాలిపోయింది.
ఎప్పుడు?
ఇప్పుడు కలిపోయినా కానీ ఇప్పుడు ఆరు నెలలు.
నేను ఏమంటున్నాను అక్క, మనం అక్కడ అప్పటికప్పుడు కాగితం మీద రాసేటి కాదు పింఛను. అది శాంక్షన్ కావాలి, గవర్నమెంట్ పెడుతుంది. ఈసారి దీన్ని ఎక్కువ కావాలని అప్పుడు పెట్టాలి, పెడితే అప్పుడు వస్తుంది.